Audio Jungle. Audio Jungle. Audio Jungle.
వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలో కొత్తకోట మదనాపురం అడ్డాకల్ మండలాల బూత్ స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మహబూబ్ నగర్ పార్లమెంటు అభ్యర్థి డికె అరుణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని అభివృద్ధిని ప్రతి ఒక్కరికీ వివరించాలని, కరోనా మహమ్మారి నుంచి ఉచిత వ్యాక్సిన్ ఇవ్వడమే కాకుండా ఉచిత రేషన్ ఇచ్చిన ఘనత మోడీదేనని అన్నారు. వ్యవసాయ రంగంలో సంస్కరణలు తీసుకువచ్చాడని, ముద్రాలోన్లు, ఆయూష్ మాన్ భారత్, ఉపాధి కూలీల పెంపు లాంటి అనేక కార్యక్రమాలు చేపట్టారని, కాంగ్రెస్ ఆరు గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చారని, కానీ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం తప్ప మిగతా గ్యారంటీలను గాలికి వదిలేశారని, ఆ గ్యారంటీలు పూర్తి చేసి ఓట్లు అడగాలని ఆమె అన్నారు. దేశమంతా నరేంద్ర మోడీ గాలి వీస్తుందని, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి నరేంద్ర మోడీతోనే సాధ్యమవుతుందని ఆమె అన్నారు. గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వమేనని ఈ సందర్భంగా గుర్తు చేశారు. 500 సంవత్సరాల నాటి కళ శ్రీరామ మందిర నిర్మాణం మోదీతోనే సాధ్యమైందని, కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి రావాలంటే మహబూబ్ నగర్ పార్లమెంటులో కూడా ఓటు వేసి గెలిపిస్తేనే సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావుల రవీంద్రనాథ్ రెడ్డి, రాష్ట్ర క్రమశిక్షణ సంఘం convener Nagurao Namoji, parliament convener Dokur Pavan Kumar Reddy, Konda Prashanth Reddy, Kurva Ramesh, Bharat Bhushan తదితరులు పాల్గొన్నారు.
మంత్రివర్యులుగా అనేక మందికి పేరున్న తెలిసినటువంటి వ్యక్తి గద్వాల జేజమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం. జేజమ్మ గారికి హృదయపూర్వకంగా నగర్ పార్లమెంటు కన్వీనరు పెద్దలు గౌరవనీయులు అన్న డోకూరు పవన్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అతిథి రాష్ట్ర నాయకులు బీజేపీ జిందాబాద్, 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 జిందాబాద్. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. వర్ధిల్లాలి డీకే అరుణమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డీకే అరుణమ్మ గారి నాయకత్వం. మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అడ్డాకల్ మండలం కొండపల్లి గ్రామం నుంచి ఆంజనేయ గౌడ్, పురాణ్
కార్యక్రమానికి ధన్యవాదాలు తెలపాల్సిందిగా ఓబీసీ మోర్చా జిల్లా నాయకులు బాబు గారికి చెప్పాలి.
కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకు, అభిమానులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికీ కూడా భోజనం వెళ్ళాలని.
కుర్మన్న, చింతకాయల రాములు, కొండన్న, బోయింగ్ రమేష్, చింతకుంట రమేష్,
బ్యాక్ బ్యాక్ వెనక ఉండాలి. ఇక్కడ కొందరు రండి, ఇక్కడ ఇటు సైడ్ కొందరు రండి, అన్న ఇటు సైడ్.
దుప్పల్లి రాము,
రైట్ రైట్ వచ్చేయండి.
అధ్యక్షులు ఎస్ వెంకటరెడ్డి గారు, నారాయణమ్మ కౌన్సిలర్ నారాయణమ్మ గారు, అదేవిధంగా రాష్ట్ర ఎస్సీ మోర్చా కార్యవర్గ సభ్యులు కాంతపల్లి సాయిరాం గారు, అదేవిధంగా పబ్బా నరేందర్ రెడ్డి గారు, నవీన్ కుమార్ రెడ్డి గారు, కోటేశ్వర రెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు మదనాపురం అధ్యక్షులు, మరియు బుచ్చన్న యాదవ్ గారు, అదేవిధంగా విస్తార బుద్ధన్న గారు, మరి వేదిక ఉన్నటువంటి అందరికీ అప్పలాల గ్రామంలో పెద్ద ఎత్తున ఇప్పుడే అక్కడ మేము ఆ గ్రామానికి వెళ్ళాం. ఆ గ్రామం నుంచి పెద్ద ఎత్తున పార్టీలోకి కార్యకర్తలు 200 మంది కార్యకర్తలతో పార్టీలో చేరినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు, మరి వేదిక ఉన్నటువంటి పెద్దలు, వేదిక ఉన్నటువంటి తెలియజేసుకోవడానికి ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అన్ని మండలాల ప్రతి ఒక్క మండల కార్యకర్తలతో సమావేశం, మరి ఈరోజు ఈ కొత్తకోట మదనాపురం కార్యకర్తల సమావేశంతో అన్ని మండలాల కార్యకర్తల సమావేశం కూడా పూర్తయిపోయింది. మరి మన ఇప్పుడు నామినేషన్ కూడా 18వ తేదీన మనం నామినేషన్ వేయబోతున్నాం. మరి పెద్ద ఎత్తున రోజు కార్యకర్తలు మన నామినేషన్ కార్యక్రమాలు కూడా పాల్గొనే విధంగా బూత్ స్థాయి నుంచి మన కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వెళ్ళి మనం నామినేషన్ చేస్తున్నట్టు వారిని కూడా నామినేషన్కి ఆహ్వానించినట్టుగా మన కార్యకర్తలు ప్రతి ఒక్క ఓటర్ని కూడా కలుసుకోవాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరి ఈరోజు ప్రతి బూత్లో కూడా ప్రతి బూత్లో ఉన్నటువంటి బూత్ అధ్యక్షుడు, సెక్రటరీ, కోఆర్డినేటర్, బిఎల్ఏతో పాటు ఆ బూత్లో పూర్తి స్థాయి అవకాశం ఉంది. దాంట్లో పూర్తి కమిటీ సభ్యులు పూర్తి అంటే అటువంటి కమిటీలన్నింటి కూడా మనం పూర్తి చేసుకోవాలి. కమిటీలన్నింటినీ కూడా పూర్తి చేసుకొని ఆ యొక్క కమిటీ వారు గ్రామ గ్రామంలో ఉన్నటువంటి కమిటీ బూత్ కమిటీలు ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ బూత్ మనం ఒక కార్యకర్తను పన్నా ప్రభుత్వం మనం నియామకం చేసుకోవాలి. నియామకం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఒక పేజీలో అంటే 60 ఓట్లు ఉంటాయి. ఆ యొక్క 60 ఓట్ల వాళ్ళని కూడా ఆ 60 ఓట్లు ఉన్నటువంటి ఆ ఇంటి వాళ్ళని అందరినీ కూడా ఓటర్లను మనం కలుసుకోవాల్సినటువంటి విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు, ఎందుకంటే మేము అందరం చెప్తున్నాం, ఏడవైనా అంటున్నారు ఈరోజు దేశమంతా నరేంద్ర మోదీ గారిని గెలిపియాలి, దేశమంతా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఉండాలి, మళ్ళీ నరేంద్ర మోదీ గారికే మా ఓటు అని దేశమంతా అంటా ఉంది. కానీ మన దగ్గర పెద్ద ఎత్తున గ్రామాల్లో ఉన్నటువంటి ఇంతకుముందేమో పట్టణాల్లో మాత్రమే బీజేపీ ఉండే అంటుంది. ఇప్పుడు ఊరూరికి వృద్ధులు కూడా ఈరోజు నరేంద్ర మోదీకి వేస్తాం మేము ఈసారి ఓటు అనేటటువంటి మాట ఏ ఊరికి వెళ్ళినా మాట్లాడుతూ ఉన్నారు.
మరి ఇటువంటి మరి ఓటు వేయించుకునే విధంగా మనం ప్రతి ఒక్క ఓటర్ని కలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఓటు వేయాల్సినటువంటి ప్రతి ఒక్కరిని మనం ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మనం పోయి అడగకుండా ఏమంటారు? మమ్మల్ని ఎవరు అడగలే వచ్చి ఓటు అంటారు. అంటారా లేదా? ఎవరు అడగలేదబ్బా మమ్మల్ని, భారతీయ జనతా పార్టీ వాళ్ళు, కమలం పువ్వులు మమ్మల్ని ఎవరు అడగలే వచ్చి, మేము ఓటు వేయడానికి రెడీగా ఉన్నాం కానీ మమ్మల్ని ఎవరు అడగలే అంటారు. కాబట్టి ప్రతి కార్యకర్త ప్రతి ఒక్క ఓటర్ని కలుసుకునే విధంగా ప్రతి ఒక్క ఓటర్ దగ్గరికి వెళ్ళి నరేంద్ర మోదీ గారు అందించినటువంటి పథకాల గురించి చెప్పాలి, నరేంద్ర మోదీ గారు చేసినటువంటి సంక్షేమ పథకాల గురించి చెప్పాలి. ఈ దేశం కోసం నరేంద్ర మోదీ గారు ఎంత పెద్ద ఎత్తున యొక్క దేశం యొక్క అభివృద్ధి కోసం ప్రపంచ దేశాల్లోనే భారతదేశం యొక్క కీర్తిని వల్ల ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన నరేంద్ర మోదీ గారి గురించి ప్రతి ఒక్క ఇంట్లో మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా అందరు చాలా మంది అమ్మలు ఉన్నారు, అక్కలు ఉన్నారు, అన్నలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన నాటి నుంచి, ప్రధానమంత్రి అయినప్పటి నుంచి కూడా చాలా విషయాలు అందరు చెప్పిండ్రు. ఈ దేశం యొక్క భద్రత గురించి కానీ, ఈ దేశం యొక్క రక్షణ గురించి కానీ, ఈ దేశం యొక్క అభివృద్ధి గురించి కానీ, ఈ దేశంలో ఉన్న పేద ప్రజల యొక్క అభివృద్ధి గురించి కానీ, గ్రామ గ్రామాన్ని ఉన్నటువంటి పేదవాళ్ళను ఆర్థికంగా వాళ్ళను స్థితిమంతులను చేసేటటువంటి ఒక ప్రణాళికతో ప్రతి ఒక్కరికి కూడా ఈ దేశం అభివృద్ధిలో భాగస్వామ్యం చేసేటటువంటి లక్ష్యంతో ఈరోజు నరేంద్ర మోదీ గారు ఏదైతే పనిచేస్తా ఉన్నారో ఆ విషయంతో కూడా ప్రతి ఒక్కరికి మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈడ ఉన్నటువంటి అక్కలు చెల్లెళ్ళు ఈడ అందరూ ఉన్నారు. ప్రతి ఊర్లో కూడా ఆడవాళ్ళకి టాయిలెట్లు లేకుంటే టాయిలెట్లు కట్టించింది నరేంద్ర మోదీ గారు. కరోనా వచ్చినప్పటి నుంచి పేదవాళ్ళకి అందరికీ కరోనా వచ్చిందా? కరోనా మహమ్మారి ప్రపంచమంతా అందరినీ వణికించింది, ప్రపంచమంతా వణికించింది కరోనా. ఆ కరోనా వచ్చినప్పుడు మన భారతదేశంలో, ప్రపంచ దేశంలోనే పెద్ద జనాభా ఉన్న దేశం భారతదేశం. మరి భారతదేశంలో కోట్ల మంది చచ్చిపోతారు, ఇది మాయదారి రోగం, దీనికి మందు లేదన్నారు. మన ఇంట్లో ఎవరైనా పెద్ద మనుషులు చాలా మంది ఇళ్లలో కుటుంబ సభ్యులలో ఎంతమందికో కరోనా వచ్చింది, కొన్ని ఇళ్లలో ప్రాణాలు పోయినాయి. ఆ టైంలో ప్రాణాలు పోతే మనం పోయి కూడా చూడలేకపోయినాం. ఇంట్లో భర్త చచ్చిపోతే కూడా భార్య చూడలేదు, భార్య చచ్చిపోతే భర్త చూడలేదు, తండ్రి చచ్చిపోతే కొడుకు తలకొరివి పెట్టలేదు. ఆ రోజు పెద్ద ఎత్తున ఆ కరోనా వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా భయపడిపోయిన ఆ వాతావరణంలో. మరి అటువంటి కరోనా వచ్చినప్పుడు మన అందరికీ కూడా నరేంద్ర మోదీ గారు అండగా నిలబడిండు, ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని ఇచ్చిండు. ఈ మహమ్మారిని మేము ఎదుర్కొన్నాం, మీరెవరు అధైర్యపడద్దు, ధైర్యంగా మన మనోధైర్యమే మనల్ని కాపాడుతుంది, దీన్ని ఎదుర్కొందామని చెప్పింది. ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకు పని లేదు, కూలి లేదు, నాని లేదు. మరి ఇంట్లో ఎక్కడితే కానీ 76 కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని ప్రతి ఒక్క పేదవాళ్లకు రేషన్ కార్డు ఉన్న ప్రతి పేదలకు 500 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసిండు, నూనె ఇచ్చిండు, పప్పు ఇచ్చిండు, బియ్యం ఇచ్చిండు. 6 నెలలు డైరెక్ట్ గా మీకు అందరికీ కూడా సహకారం అందించిండు. మరి ఇవన్నీ మీరు గుర్తు చేసుకున్నాలి, ఇవన్నీ గుర్తు పెట్టుకున్నాలి మనం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పేద ప్రజలకు అందరికీ, రైతులకు, పేద ప్రజలకు అందరికీ కూడా ఈరోజు రేషన్ కార్డు మీద ఒక్కొక్కరికి 5 కిలోల బియ్యం ఫ్రీగా ఉచితంగా నరేంద్ర మోదీ గారు అందిస్తా ఉన్నారు. వచ్చే 5 ఏళ్ళు కూడా ఫ్రీ బియ్యం అందజేస్తా పేదవాళ్ళకి అని చెప్పిండు. మరి ఈరోజు పేదవాళ్ళకు ఫ్రీగా బియ్యం ఇస్తూ ఫ్రీగా కరోనా టీకాలు ఇప్పించిండు ప్రతి ఒక్కరికి. కరోనా టీకాలు వేసుకున్నారా? అందరం ఫ్రీగా ప్రతి ఒక్కరు వేసుకున్నారా? వేసుకున్నారు. ప్రెస్ వాళ్ళు వేసుకోలేదా? ప్రెస్ వాళ్ళు వేసుకున్నారా లేదా? సో ప్రతి ఒక్కరూ కరోనా టీకాలు వేసుకున్నాం, ప్రతి ఒక్కరూ మన ప్రాణాలు మనం కాపాడుకున్నాం. మళ్ళీ ఈరోజు నరేంద్ర మోదీ గారు పేద ప్రజల కోసం, రైతుల కోసం కిసాన్ సమ్మాన్ నిధి వేసుకున్నారు. ఎరువుల ధరలు పెరిగినవని సబ్సిడీ మీద ఎరువులకు పెద్ద ఎత్తున సబ్సిడీ, ఎరువుల సబ్సిడీ లెక్క వేసుకుంటే ఒక్కొక్క ఎకరాకు 18,000 నుంచి 23, 24,000 వరకు ఒక్కొక్క